వాలంటీర్లకి ఆల్రెడీ జీతాలు అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మీరు గత రెండు నెలల నుంచి కూడా ప్రతి నెల కూడా వాళ్ళ జీతం ఏదైతే ఉందో వాళ్ళు అందుకుంటూ ఉన్నారు. అంటే volunteers ప్రజెంట్ కంటిన్యూషన్ వర్క్లో ఉన్నారు. కాకపోతే మనం కూడా volunteers వల్లే పెన్షన్లు ఇస్తూ ఉన్నామని ఏదైతే ప్రభుత్వం మభ్యపెట్టి మాయ చేసి ఏదైతే ప్రజల్ని చేసిందో అది కరెక్ట్ కాదనేది నిన్న అర్థమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంతటి కూడా. కాకపోతే ఆ వాలంటీర్స్ని మనం కూడా కొనసాగిస్తామన్నాం కాబట్టి ఆ వ్యవస్థని ఉంచడమా లేకపోతే ఆ వ్యవస్థని వేరే రకంగా మనం ఉపయోగించుకోవడమా, ఎట్లా ప్రజలకి ఇంకా మేలు చేసేటువంటి విధంగా దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేయడం అనేది మరి ఏదైతే ఇంకా డిస్కషన్ నడుస్తూ ఉంది. ఆ డిస్కషన్ నడిచిన తర్వాత ఖచ్చితంగా ఎవరైతే నిజాయితీగా నీతిగా ప్రభుత్వానికి పనిచేసినటువంటి వాళ్ళు volunteers ఎవరైతే ఉంటారో మరి వాళ్ళను మాత్రం రోడ్డును పడకుండా వాళ్ళకి అవసరమైతే ప్రత్యామ్నాయంగా.
గైస్, మీరే విన్నారు కదా, అధికారికంగా మంత్రి నిమ్మల రామనాయుడు గారు ఇక ప్రెస్ మీట్లో ఈ యొక్క డీటెయిల్స్ అయితే వెల్లడించడం అయితే జరిగింది. గ్రామ లేదా వార్డు వాలంటీర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి. అండ్ అలాగే చాలా మంది వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంటుందా ఉండదా అని చెప్పేసి అడుగుతున్నారు. మనకి క్లియర్గా స్పష్టమైంది, వాలంటీర్ వ్యవస్థలో మార్పులు అయితే చేయబోతున్నారు. ఇంకోటి ఏంటంటే మనకి కీలక ప్రకటన అయితే చేశారు ఆల్రెడీ. మనకి వాలంటీర్కి సంబంధించి ఏదైతే నేమ్ ఉందో ప్రీవియస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి వాలంటీర్ నేమ్ని తొలగించేసి సేవక్ అని చెప్పేసి పేరైతే మార్చబోతున్నారు. అండ్ అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి డ్యూటీస్ని కూడా విధి విధానాలను కూడా చేంజ్ చేస్తున్నాము అని చెప్పేసి క్లియర్గా స్పష్టం చేస్తారు. ఎలక్షన్ టైంలో ఏదైతే శాలరీ పెంచుతామని చెప్పేసి చెప్పారో ఫైవ్ థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రాగా మనకి టెన్ థౌసండ్ రూపీస్ అనేది మంత్లీ మంత్లీ ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి కూడా క్లియర్గా అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకోటి ఏంటంటే వాలంటీర్లని తొలగిస్తారా అంటే తొలగించరు, మనకి కొనసాగిస్తారు. కాకుంటే ఏంటంటే మనకి ఇక్కడ ప్రీవియస్గా ఉన్నటువంటి డిపార్ట్మెంట్లో కాకుండా స్థానిక సంస్థలకి సంబంధించినటువంటి సంస్థలు ఏవైతే ఉంటాయో వాటిలో మీకు ఆ యొక్క జాబ్ అనేది ఇవ్వబోతున్నారు. అలాగే మనకి గ్రామ లేదా వార్డు వాలంటీర్కి సంబంధించి ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అనేది వస్తుందా అని చెప్పేసి కూడా చాలా మంది నిరుద్యోగ అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి క్లియర్ గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మనకి నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వాలంటీర్గా వాళ్ళకే ప్రజెంట్ ఏం డ్యూటీస్ చెప్పాలో గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. స్థానిక సంస్థలకి సంబంధించినటువంటి ఏదైతే వర్క్స్ ఉన్నాయో ఆ వర్క్స్ అనేవి అప్పగించిన తర్వాత మళ్ళీ మనకి ఏదైనా వేకెంట్ పొజిషన్స్ ఉంటే ఒకవేళ గవర్నమెంట్ డిసైడ్ అయితే మనకి నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ గవర్నమెంట్ ఆలోచిస్తుంది ఇంకో పాయింట్ ఏంటి అంటే జనాభా ప్రాతిపదికన ఐదు లేదా ఆరు మందిని అంటే ఎవరైతే ప్రజెంట్ ఆల్రెడీ వాలంటీర్గా చేస్తున్నారో వాళ్ళని ప్రతి సచివాలయానికి నియమించేటువంటి యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. సో ప్రజెంట్ అయితే మనకి రెండు లక్షల యాభై వేలకి పైగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళలో కొంచెం మెంబర్స్ని తీసివే తీసివేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు అని చెప్పేసి కూడా గవర్నమెంట్ అధికారులు అయితే చెప్పడం అయితే జరిగింది. దానికి సంబంధించి అఫీషియల్ గా మనకి మంత్రి నిమ్మల నిమ్మల నాయుడు గారు కూడా లాస్ట్ ఎండింగ్ లో మాట్లాడేటువంటి మాటలోనే మనకి స్పష్టమైతే అవుతుంది. ఇంకోటి ఏంటి అంటే వాలంటీర్ గా ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకు వచ్చేసి వృత్తిపరమైనటువంటి శిక్షణ ఇచ్చి ఇతర ఉద్యోగాలు పొందేటువంటి మార్గం కూడా ఆలోచిస్తున్నట్లుగా గవర్నమెంట్ అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఒక వాలంటీర్ వ్యవస్థ ఎవరైతే ఆల్రెడీ వాలంటీర్గా వర్క్ చేస్తున్నారో వాళ్ళని అయితే తీసివేయడం ఉండదు. మీకు ఫర్దర్ గా ట్రైనింగ్ ఇచ్చి ఇతర జాబ్స్ పొందే విధంగా కానీ, లేక ఇంకోటి ఏంటంటే స్థానిక సంస్థలు ఏవైతే ఉంటాయో వాటిలో మీకు జాబ్ అనేది కల్పించడం కానీ ఇలాంటివి చేస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ అయితే క్లియర్ గా మనకి స్పష్టం చేయడం అయితే జరిగింది. అలాగే మనకి రీసెంట్లీగా ఈ యొక్క వాలంటీర్లకి సంబంధించి ఒక లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చింది. అదేంటి అంటే ఈ యొక్క వాలంటీర్లని మూడేళ్ల కాల పరిమితికి సంబంధించి, అలాగే ఈ యొక్క పేర్లు ఏవైతే ఉన్నాయో వాలంటీర్ అని చెప్పేసి వీటిని గ్రామ సేవక్, వార్డు సేవక్ అని చెప్పేసి పిలవబోతున్నట్లుగా, ఒక్కొక్కరికి వంద ఇండ్ల బాధ్యత అని చెప్పేసి ప్రభుత్వ వర్గాల కసరత్తు అని చెప్పేసి రీసెంట్లీగా మనకు ఒక ఆర్టికల్ కూడా, న్యూస్ ఆర్టికల్ అనేది మనకి రీసెంట్లీగా ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ కావడం అనేది జరిగింది. వాలంటీర్ల ఉద్యోగాన్ని నిర్దిష్ట కాలానికి పరిమితం చేయాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఒక ప్రతిపాదన అయితే ఉంది. బట్ ఇంకా మనకి అది ఫైనలైజ్ అయితే చేయలేదు, దాని మీద కూడా వర్క్ అయితే చేస్తుంది ప్రజెంట్. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎవరైతే ఆల్రెడీ ప్రజెంట్ ఉన్నారో వాలంటీర్లుగా వాళ్ళందరికీ కూడా ఏంటంటే మీకు వృత్తిపరమైనటువంటి ఏదైనా ట్రైనింగ్ ఇచ్చి ఇతర ఉద్యోగాలు సంపాదించుకునే విధంగా మార్గం చూపించాలి అని చెప్పేసి కూడా అందులో సూచించడం జరిగింది అని చెప్పేసి కూడా ఇక్కడ న్యూస్లో అయితే రావడం అయితే జరిగింది. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ప్రజెంట్ ఎవరైతే వాలంటీర్లుగా వర్క్ చేస్తున్నారో ప్రీవియస్ గవర్నమెంట్లో ఏంటంటే వాళ్ళు పెన్షన్కి సంబంధించినటువంటి అమౌంట్ అనేది ఇచ్చేవాళ్ళు. బట్ అదంతా కూడా ఇప్పుడు గ్రామ సచివాలయ సిబ్బందికి అయితే ఆ యొక్క పనులను అయితే అప్పగించడం అయితే జరిగింది. దాని ద్వారా ఏంటంటే ఎవరైతే ప్రజెంట్ యొక్క వాలంటీర్గా ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి డ్యూటీస్ ఏంటి, వాళ్ళు చేయాల్సినటువంటి వర్క్ ఏంటి అని చెప్పేసి కూడా చాలా మందికి అయితే డౌట్ ఉంది. వీళ్ళకి స్థానిక సంస్థలకి సంబంధించినటువంటి విధులను అయితే అప్పగించబోతున్నారు. ఇంకోటి ఏంటంటే వేతనం ఇంకా ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి కూడా అడుగుతున్నారు. మనకి టెన్ థౌసండ్ వరకు టెన్ థౌసండ్ రూపీస్ వరకు మాత్రమే ఇస్తారు. ఆల్రెడీ వీళ్ళు ఎలక్షన్ టైంలో చెప్పడం అయితే జరిగింది. ఇకపై ప్రతి వంద ఇళ్ళకి బాధ్యతలకి ఈ యొక్క వాలంటీర్ అయితే వర్క్ చేస్తారు అన్నట్లుగా గవర్నమెంట్ అయితే ప్రతిపాదనలు అయితే రూపొందిస్తుంది. మరికొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించి అఫీషియల్ గా గవర్నమెంట్ అయితే దీని మీద అనౌన్స్మెంట్ అయితే చేయబోతుంది. అసలు యొక్క వాలంటీర్లకి సంబంధించి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే టోటల్ గా మనకి రెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది ఈ యొక్క వాలంటీర్లుగా అయితే వర్క్ చేస్తున్నారు ప్రజెంట్ అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన. అయితే ఇందులో మనకి రీసెంట్లీగా ఎలక్షన్స్ ఏవైతే జరిగాయో ఆ యొక్క ఎలక్షన్స్ టైంలో లక్ష ఎనిమిది వేలకి పైగా మెంబర్స్ అయితే వాళ్ళ జాబ్ అనేది రిజైన్ చేయడం అయితే జరిగింది. వాళ్ళకి సాలరీస్ అయితే రావు. ప్రజెంట్ ఎవరైతే ఆల్రెడీ ప్రీవియస్ గవర్నమెంట్ నుంచి ఉండి ఆల్రెడీ ప్రజెంట్ కంటిన్యూ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా సాలరీస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మనకి కొత్త నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి కూడా చాలా మంది అయితే అడిగారు. నేను ఆల్రెడీ క్లారిటీ ఇచ్చేసాను. కొత్త నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఇక్కడ కూడా కనిపించట్లేదు.
అండ్ అలాగే చాలా మంది క్వాలిఫికేషన్ గురించి అయితే అడుగుతున్నారు. నేను ప్రీవియస్ వీడియోస్ లో చెప్పాను, డిగ్రీ అనేది మార్పు చేస్తున్నారు క్వాలిఫికేషన్ అని చెప్పేసి. అక్కడ ఎందుకు అలా చెప్పానంటే మనకి ఇక్కడ ఏదైతే స్థానిక సంస్థలకి సంబంధించి విధులు ఉంటాయో అందులో కొన్ని పోస్టులకి సంబంధించి మనకి పర్టికులర్ గా వర్క్ అనేది కేటాయిస్తే దానికి రిలేటెడ్ గా ఒకవేళ క్లర్క్ స్థాయి పోస్ట్ కనుక మీకు ఇవ్వాలనుకుంటే అక్కడ మీకు హైయర్ క్వాలిఫికేషన్స్ ఉంటే కొంచెం ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. ఆ విధంగా నేను గవర్నమెంట్ ఏదైతే మనకి అఫీషియల్ గా న్యూస్ పేపర్ లో పబ్లిష్ అయిందో దాన్ని బేస్ చేసుకుని మీకు ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. గవర్నమెంట్ ఇంకా క్వాలిఫికేషన్ కి సంబంధించి మార్పు చేస్తున్నట్లుగా ఇక్కడ కూడా ఇంకా క్లియర్ గా స్పష్టమైనటువంటి ప్రకటన అయితే చేయలేదు. మనకి ప్రజెంట్ ఇప్పటికి కూడా టెన్త్ క్లాస్ అనేది విద్యా అర్హతగా ఉంది. దీని మార్పులు చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అంటే మనకి మార్పులు చేసేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ క్లియర్ గా మనకి ఈ యొక్క మంత్రి నిమ్మల రామనాయుడు గారే స్పష్టం చేయడం అనేది జరిగింది. సెలక్షన్ ప్రాసెస్ అంటే మనకు ఒక ఫ్యూచర్ లో కనుక నోటిఫికేషన్ వస్తే సెలక్షన్ ప్రాసెస్ లో కూడా ఎటువంటి